సురేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మణికొండ నుంచి ఇక్కడికి ఫ్లైట్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రింట్ మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీ వల్ల మంచి రివ్యూస్ అయితే వస్తున్నాయి. నా పేరు మీసం సురేష్. నేను పుష్పలో చేశాను క్యాషియర్ క్యారెక్టర్. తర్వాత అందులో చిన్న క్యారెక్టర్, ఇంత పెద్ద క్యారెక్టర్ డైరెక్టర్ గారు ఇస్తారని చెప్పేసి నేను అసలు ఊహించలేదు. నిజంగా thank you, thank you so much sir. మంచి రెస్పాన్స్ వస్తుంది వైజాగ్ నుంచి కానీ ఎక్కడి నుంచి అసలు మంచి మంచి కాల్స్ వస్తున్నాయి. అరే మీ రివ్యూస్ చూసి అందరు కాల్ చేస్తున్నారు సార్. ఇప్పుడు ఇంక ఈ రోజు నుంచి అందరు వెళ్తున్నారు. అసలు మీ అందరికి చాలా ధన్యవాదాలు మా చిన్న సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు. And come to the point, and actors వచ్చేసి నవదీప్ అన్న. అసలు నవదీప్ అన్న క్యారెక్టర్ గురించి మా ఊరు సర్పంచ్ ఫోన్ చేసిండు, ఏమంటుండే తెలుసా, అరే మీ సర్పంచ్ని చూసి అన్నీ నేర్చుకోవాలి, అయ్యో మెసేజ్ ఇచ్చిండా ప్రతి ఊర్లో ఈ అమ్మ సర్పంచ్లు అందరు ఇట్లుంటే మస్తు ఉంటుంది అంటారు. హ్యాట్సాప్ అన్న సర్పంచ్ క్యారెక్టర్ కానీ, తర్వాత నందు అన్న క్యారెక్టర్ కానీ, అండ్ మా రవికిషన్ అన్న క్యారెక్టర్ అసలు మామూలుగా లేదు. వీళ్ళ పేరు అంటే లవ్ స్టోరీ కానీ, చిరంజీవి గారి ఫ్యాన్గా, అండ్గా మన శివాజీ సార్ గురించి ఏం చెప్పాలి, మీరే అన్నీ రాసేసిర్రు, నేను చెప్పాను కూడా చెప్పాను సార్. అంతా అసలు వేటెడ్ క్యారెక్టర్. ఇట్లా క్యారెక్టర్లు చెప్పుకుంటూ పోతే Bindu Madhavi madam, every one madam, అదే ప్రతి ఒక్కళ్ళు ఇందులో చేసిన చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా, అరే మీ చెల్లెని మెదక్ రోడ్డు మీద ఎక్కించుకొని తిప్పుతారా అంటారు చూడు ఈ అమ్మ, అంటే చెప్తున్నా అట్లా క్యారెక్టర్లు రాసిన మా డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ఇట్లాంటి డైరెక్టర్లని మీరు కూడా ప్రోత్సహిస్తే మాలాంటి మంచి మంచి యాక్టర్స్ వస్తారు, అలాగే మంచి మంచి క్రూ వస్తుంది, కాస్టింగ్ వస్తుంది. అలాగే మంచి మ్యూజిక్ ఇచ్చినటువంటి మా మార్కే రాబిన్ గారికి ధన్యవాదాలు. అలాగే మా వెంకట్ గారికి, ప్రతి క్రూ అండ్ కాస్ట్కి కంగ్రాచులేషన్ కూడా చెప్పుకుంటున్నాను. అండ్ స్పెషల్గా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను, ఎందుకంటే మీ రివ్యూల వల్ల చాలామంది కాల్ చేసి అరే అన్న మాకు ఇంట్రెస్ట్ పుట్టిందన్న, సినిమాకి వెళ్తున్నామన్నా, వెళ్తామన్నా అనేది చెప్తున్నారు. Thank you అండి, thank you so much, thank you. ఉంటా.
<laughs>